Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి శ్రావణ మంగళవారం వీడియో అనమాట. శ్రావణ మంగళవారం చేసుకుంటామని చెప్పాను కదా మేము. ఇప్పుడైతే శ్రావణ మంగళవారం అయితే ఇంక మార్నింగ్ పొద్దున్నే ఫోర్ థర్టీ ఆ టైం కల్లా లేచాను. ఈవేళ కొంచెం ఏంటో నీరసంగా ఉంది, పని చేయడం కొంచెం కష్టంగానే ఉంది కానీ స్లోగా జరుగుతుంది. యాక్చువల్గా మొత్తము లాస్ట్ ఇయర్ వరకు కూడా నేను చాలా ఫాస్ట్గా చేసుకున్నాను. ఫైవ్ కల్లా పూజ అయిపోయేది, ఫైవ్ are five thirty వరకు పూజ అయిపోయేది. కానీ ఈసారి అయితే బాగా లేట్ అయిపోయింది. నా పూజ అయ్యేటప్పటికి నైన్ అయింది. ఇంకా మార్నింగ్ అయితే లేవగానే పసుపు ఒక బాక్స్లోకి తీసుకుని కలుపుకుంటున్నాను అనమాట. ఇంత పసుపు ఎందుకు కలుపుతున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఫస్ట్ అంటే గడపలకు రాయాలి, పీటకు రాయాలి, అలాగే ముత్తైదుల కాళ్ళకి రాయాలి, ఇలా చాలా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటి కోసం కూడా పసుపు కొంచెం ఎక్కువే కలుపుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పీటకైతే పసుపు రాస్తున్నాను. ఇక్కడ నేను నిన్న చూపించాను కదా, కడిగేసి పక్కన పెట్టేశాను కదా పీట, అది ఇదే అనమాట. ఇంకా శుభ్రంగా అయితే పసుపు అది మొత్తం ఎక్కడ బొల్లులు అవి లేకుండా నీట్గా పసుపు అయితే రాసేసుకుంటున్నాను మొత్తమును. ఫస్ట్ పసుపు రాయడంతోనే పూజ అది మొదలు పెట్టాలి కాబట్టి ఫస్ట్ పసుపు అంతా రాసేసి నీట్గా ముగ్గులు అవి పెడుతున్నాను మొత్తమును. నా ముగ్గులు అంటే అంతంత మాత్రం, నేనేమంత స్పెషలిస్ట్ని కాదు ముగ్గుల్లో అదిని, ఏదో నిమిత్త మాత్రులుగా పెడతాను పెట్టగలను అంతే ముగ్గులు అవి కూడా. ఇంక నెక్స్ట్ పీటంతా ముగ్గు అది పెట్టేశాను. తర్వాత ఇంకా శనగలు అయితే నిన్న నానబెట్టాను కదా, ఆ శనగలు అనేది ఇప్పుడు వాడదేవాలన్నమాట. ఇంకా పూజకైతే మొత్తం అన్నీ సర్దుకుంటున్నాను, పీఠం అది రెడీ చేస్తాను. యాక్చువల్గా నాకు గుర్తు మర్చిపోయి ఒక పద్మం వేసి వదిలేసాను. మా వదిన వచ్చాక మళ్ళీ ఇంక ఇరవై పద్మాలు అయితే వేసింది. ఇప్పుడైతే ఇంకా పూజకి తోరాలు అవి కట్టుకుంటున్నాము. మేము మడిచేరులోనే ఉంటాము. ఏ పూజ చేసుకున్నా సరే మాకు ఇంకా మడిచేరులోనే ఉండాలి. ఇప్పుడైతే ఇంకా పూజ లేట్గా అయింది కాబట్టి ఇంకా ఎలాగ పిల్లల్ని మా అమ్మగారి ఇంటికి పంపేసి ఇప్పుడు ఇంకా అయితే నేను ఈ తోరాలు అవి కట్టుకుంటున్నాను. మొత్తము మాది నాలుగో సంవత్సరం కాబట్టి ఇరవై ఇరవై అంటే ఇరవై పేటలు తోర వేసి కట్టాలన్నమాట. నాకొకటి, అమ్మవారికి ఒకటి, బుట్టవాయనం ఒకటి, గరిటకి ఒకటి. ఇత్తడి గరిటతో చేసుకుంటాం పూజ. మీకు ప్రాసెస్ చెప్తాను. ఇంకా అంటే కథ చదువుతూ ఇత్తడి గరిటె పెట్టి అలా చేస్తామన్నమాట. అంటే ప్రాసెస్ అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను బాగాను విడిగాను. అంటే నేను వీడియోస్ కూడా సరిగ్గా తీయలేదు. ఇంకా నాకు చాలా నీరసంగా ఉంది. మా వదిన అది అయితే వచ్చి ఇంకా నాకు హెల్ప్ చేసింది. చిన్న పై పనులు చాలా ఉంటాయి, ఇంక నోములు అంటే ఒకళ్ళం చేసుకోవడం అంటే అవ్వదు కాబట్టి ఇంకా తను కూడా వచ్చి చెయ్యేస్తే కానీ నాకు అసలు అయితే పని అవ్వలేదు. చాలా స్లోగా వెళ్ళాను. అసలు ఎంత స్లో చేశానంటే పని ఎప్పుడు ఇంత స్లోగా చేయలేదు. మా వదిన వచ్చాక ఇంక ఇలా ముగ్గులు అవి పెట్టింది అనమాట. ఆ పీట మీద ఇరవై ఇరవై అయితే పద్మాలు వేసి ముగ్గు అది పెట్టింది. నా వల్ల అయితే అసలు అవ్వలేదు ఇలా చేయడం కూడాను. అసలు చాలా ఓపిక నశించిపోయింది అనమాట, నాకు ఎందుకో తెలియలేదు. ఇంకా వదిన వచ్చాక వీడియో తీసింది. ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పూజ సగంలో ఉన్నట్టుంది. ఇంకా మా వదిన అయితే వెనకాల నుంచి వీడియో తీస్తుంది. అమ్మవారికి బుట్టవాయనంలోకి ఇరవై గుప్పెట్లు శనగలు, అంటే గుప్పెట్లో తీసుకోవచ్చు లేదా దోశలతో తీయచ్చు.
ఇంకా అమ్మవారికి బుట్ట వాయనానికి అలాగే గరిటకి ఇవన్నీ కూడా తోరాలు అవి కట్టి అక్కడైతే పెట్టామన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకొన్ని తాంబూలాలు ఇవన్నీ కూడా పెట్టుకుని ఇప్పుడైతే ఇంకా అన్ని సర్దుకుంటున్నాను. ఇదైతే నైవేద్యం కింద చేస్తున్నాను. నేను ఏం చేశానంటే చలివిడిలో కొంచెం బెల్లం ఎక్కువ వేయడం వల్ల పాకంలో వచ్చి కొంచెం కొంచెం లూజ్ అయిపోయిందనమాట. అది కొంచెం పల్చగా అనిపించింది. నెక్స్ట్ వీక్ నుంచి ఫస్ట్ టైం కదా మళ్ళీ చేయడము పూజ. ఇది వరకు అంటే లాస్ట్ ఇయర్కు చేశాను కానీ మళ్ళీ కొంచెం ఫస్ట్ వారానికి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాం ఎవరమైనాను. మళ్ళీ సెకండ్ వీక్ నుంచి అలవాటు అయిపోతుంది. ఇంకా పూజ కట్ చదువుతుంటే తరగతి ఇలా పట్టుకుంటాము. ఇందాక చూపించాను కదా చలివిడి, ఆ చలివిడిని ముద్ద కింద చేసి దీపం కింద పెట్టి గరిటతో ఇలా చేస్తారనమాట. కాటుకని అందరూ పెట్టుకుంటారు ముత్తైదువులు అదిని. ఆ కాటుక చాలా మంచిది, అందరూ అడుగుతారు కూడా కాటుకుందా ఇవ్వండి అని, అంత మంచి కాటుక అది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అదంతా తినాలన్నమాట. నేనే తినాలి ఆ శనగలు, అమ్మవారికి పెట్టిన నైవేద్యం అన్ని నేనే తినాలి. అమ్మవారికి అయితే కొంచెం పరమాన్నం, అలాగే ఇంకా పులగము, శనగలు, చలివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ చేసాం అనమాట. పూజ అయిపోయాక ఇలా బుట్ట వాయనం ఇస్తాము. ఈ బుట్ట వాయనంలో ఇలాగా తోరాలు అవి ముందు కద్దలోనే తోరం కట్టుకుంటారు. అప్పుడు నేను తోరం ఏంటంటే లూజ్ అయిపోయింది, ఇంకా తర్వాత వదినతో కట్టించుకుంటున్నాను. మా వదినకే ఇచ్చాను అనమాట బుట్ట వాయనం. ప్రతి సంవత్సరం వదినకే ఇస్తాను. లాస్ట్ ఇయర్ మాత్రం వదిన మిస్ అయింది, కొంచెం ఇబ్బంది వల్ల, వాళ్ళ మావయ్య గారు కొంచెం ఇబ్బంది వల్ల మిస్ అయింది. ఇంక తర్వాత వదినకి అలా తాంబూలం ఇస్తాము, చీర జాకెట్ ఇవన్నీ పెడతాం అనమాట. ఈ కాటుక అయితే చాలా మంచిదని చెప్పాను కదా. ఇంకా వదినకి నేను కడుతున్నాను ఇప్పుడు తోరము. నేను కూడా వదినకి తోరం కట్టాలి, అంటే తోరం ఇవ్వాలి, వాళ్ళు కట్టుకుంటే కట్టుకుంటే లేకపోతే మనం కట్టుకోవచ్చు. నేను కడుతున్నాను అనమాట వదినకి ఇంకా తోరం కడుతున్నాను. నెక్స్ట్ ఇంకా ఇంకో తోరం వచ్చేసి అమ్మవారికి, ఒకటేమో గరిటెకి అన్నమాట. గరిటెకి తోరం కడితే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక బుట్టవాయనం అన్నీ అయిపోయాక ఇలా తోరాలు అవి కట్టుకుంటాం అనమాట. మేము ఇద్దరం ఇలా పక్కన పక్కన పెట్టుకుని ఫోటోలు వీడియోస్ అవి తీసుకుంటున్నాము. మా వదిన మంచి సరదాగా ఉంటుంది నాతోటి. ఇద్దరం ఫ్రెండ్స్లా ఉంటాము. వదిన ఆడపడుచులు అలా ఉండము అనమాట, మరదలు ఆడపడుచులు అలా ఉండము. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది తను కూడా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే అలా అమ్మవారికి అలా ఫోటో తీస్తున్నాను అనమాట. ఫొటోస్ వీడియోస్ తీస్తున్నాను. ఇప్పుడు ఏమైనా కొంచెం తినాలి, ఓపిక అసలు నశించిపోయింది.
ఇంకా బావ పెళ్ళి హడావిడి ఇవన్నీ కాబట్టి ఇంకా శ్రావణ మంగళవారం నోములు అవి ఇచ్చుకొని వాయినాలు అవి ఇచ్చుకున్నాక అయితే మేము బయలుదేరాలి రాజమండ్రి. కాబట్టి ఫస్ట్ అయితే బ్యాగ్ ప్యాక్ చేసుకుంటున్నాను. శారీస్, డ్రెస్సులు, పిల్లకి కావాల్సిన బట్టలు అన్నీ పెట్టుకోవాలన్నమాట. జ్యువెలరీ ఇవన్నీ సర్దాలి. అలా పై పైన అట్లా వదిలేసాను. ఈవేళ అయితే తరిగిన కూరలు ఏమీ తినకూడదు, ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి ఏమీ తినకూడదు మేము. ఇంకా అందుకని టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. మామూలుగా టమాటాలు కొంచెం మగ్గించేసి దాంట్లో కొంచెం మెంతికారం, ఉప్పు వేసుకుంటే చింతపండు, చిన్న పెసరు బెల్లం కూడా వేసుకుంటారు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర ఇప్పుడు అవన్నీ ఐటమ్స్ లేవు కాబట్టి జస్ట్ ఓన్లీ మెంతికారం వేసి చేస్తున్నాను. ఈ బెల్లము పొద్దున్న కొట్టిన పరమాన్నం చేసాం కదా, పరమాన్నాల్లోనూ అలాగే కొంచెం చలివిడిలోనూ మిగిలిన బెల్లం అంతా ఇంక ఉండిపోయింది. అదైతే ఇలా కూరలు పచ్చళ్ళు వేసేస్తున్నాను. కూర అయితే వచ్చేసి చిక్కుడుకాయ ఎక్కువ వేపుడు చేస్తాము. అదైతే మర్చిపోయి మగ్గి బాగా వదిలేసాను అనమాట. గ్యాస్ మీద వదిలేసాను, కూర మర్చిపోయాను.
అదేమో కొంచెం బాగా నల్లగా అయిపోయింది కూర. అయినా పర్వాలేదు, తినేస్తాము, అడ్జస్ట్ అయిపోవచ్చు, ఏం పర్వాలేదు. కూర అయితే గిల్లు గిల్లు అంటే చిక్కుడుకాయ గిల్లడమే కాబట్టి ప్రాబ్లం ఉండదు. అదే మనం ఏమైనా కూర అనుకోండి తరగాలి కదా, అందుకని చిక్కుడుకాయ అయితే ఈజీగా అయిపోతుందని ఒక చిక్కుడుకాయలతో వేపుడు చేస్తాను. ఇంకా టమాటా పచ్చడి కుది ఇంకా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో లైట్లో లాస్ట్లో కొంచెం లైట్ కొత్తిమీర అయితే వేసాను అనమాట. ఇంకా దింపేస్తున్నాను అనగా గుర్తొచ్చింది, కొంచెం కొత్తిమీర ఉంటే గుర్తొచ్చింది. ఇంకా కొంచెం వేస్తాను, కొంచెం చింతపండు కూడా వేసాను. పులుపు అయితే సరిపోలేదు, టమాటాలు పెద్దగా పుల్లగా లేనట్టున్నాయి, పులుపు సరిపోలేదు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఈ శనగలు ఉన్నాయి. ఇప్పుడు అందరికీ పార్సిల్స్ చేయాలన్నమాట శనగలన్నీ. అంటే వాయినాలు ఇవ్వాలని చెప్పాను కదా, నాలుగో సంవత్సరం ఇరవై మందికి ఇవ్వాలని. ఇంకా వాయినాలు అయితే ఒక గ్లాస్ శనగలు పోస్తున్నాను. ఒక గ్లాస్ శనగలు, ఒక ఒక జత అరటిపళ్ళు, మూడు తమలపాకులు, చెక్క, చిల్లర పైసా, చలివిడి చేసాం కదా ఉండ ఉండ ఇలా మొత్తం ఈ మూడు ఇలా కలిపేసి ఇలా పెడతాను. చలివిడి మళ్ళీ శనగల్లో కలిపితే పాడైపోతుంది కాబట్టి ఇలా తమలపాకులో పెట్టి అంటించేసాను అనమాట. ఇంకా అరటిపండు అయితే క్లోజ్ చేసి వాయినాలకైతే బయలుదేరాలి. ఇలా రెడీ అయ్యాయి అనమాట వాయినాలకైతేను. ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది, త్రీ అయిపోతుంది. మేము త్రీకి బయలుదేరాలి, రాజమండ్రి త్రీకి స్టార్ట్ అవ్వాలి. కానీ అప్పటికే వన్ థర్టీ అయిపోయింది. ఇరవై మందికి ఇచ్చుకుని రావాలంటే కొంచెం ఎలా కాదన్నా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టేస్తుంది. ఇంక ఇలా అయితే అన్ని ఇరవై కవర్లు ఒక పెద్ద సంచిలో పెట్టేశాను. కాటుక, అలాగే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఇంక ఇలా ఈజీగా ఉండేలాగా ఇలా చేసుకున్నాను. ఫస్ట్ అయితే కాళ్ళకు పసుపు రాసి ఇవ్వాలి, బొట్టు పెట్టి గంధం పెట్టి కాటుకిచ్చి అప్పుడైతే తాంబూలం ఇవ్వాలన్నమాట.
ఇంకా బయలుదేరాలి. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే, ఇప్పటికే వన్ అయిపోయిన టైము. మళ్ళీ మేము ఇప్పుడు రాజమండ్రి వెళ్ళాలన్నమాట. మా బావ రేపే పెళ్లి కొడుకుని చేయడం మా బావని.
Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.